Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు ఫ్రెండ్స్? మరి ఈ రోజు నుంచి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయండి, చెక్ చేసుకోవాలి. అనేకమైనటువంటి ఊహాగానాలకు తెరలు దింపుతూ మొదట టీజీటీలు అన్నారు, తర్వాత మొదట ఏమో స్కూల్ అసిస్టెంట్లు అన్నారు, అలా కాదు మొదట మాకు ఎస్జిటి పెట్టేస్తారన్నారు. అలా ఏమీ లేదండి, ఎస్జిటీలు మిడ్ రేంజ్లో వచ్చింది. లాస్ట్లో కూడా కొన్ని లాంగ్వేజెస్ స్కూల్ అసిస్టెంట్స్ చివరికి వెళ్ళాయి. స్టార్టింగ్లో టీజీటీ పీజీటీలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ డేట్ ఎలా ఉందన్నది మీరు చెక్ చేసుకోవాలి. దీనికోసం మీరు ముందుగా వెబ్లోకి వెళ్ళిన తర్వాత వెబ్సైట్లోకి వెళ్ళి పైన మెసేజ్ బోర్డులో స్క్రోల్ అవుతుందో చూడండి, దాని మీద మీరు క్లిక్ చేస్తే కనుక హాల్ టికెట్లు లాగిన్ పేజ్లోకి వెళ్తుంది. లాగిన్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ డేటా అంటే ID, password, captcha code enter చేసిన తర్వాత డైరెక్ట్ మీ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. రైట్ సైడ్ క్యాండిడేట్ సర్వీసెస్ ఉంది కదా, అందులో హాల్ టికెట్ డౌన్లోడ్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, మరి జాగ్రత్తగా చదవండి. ఇక మిగిలినటువంటి ఈ కొద్ది రోజులు అంటే ఈరోజు ధర్నా ఎలా విజయవంతమవుతుందో లేదో తెలియదు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. అయితే ఒకటైతే మాత్రం ఒక జిల్లా ఒక పేపరు పెట్టాలి, నార్మలైజేషన్ వద్దు అని అన్నారు. అయితే మరి నిన్నటి రోజున ఒక సుప్రీంకోర్టు నీట్ పీజీ ఎగ్జామ్స్కి వాళ్ళు 2 రోజులు 2 సెషన్స్లో ఎగ్జామ్ పెడతామంటే కనుక వాళ్ళు ఒప్పుకోలేదండి. సుప్రీంకోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. ఎందుకంటే రెండు సెషన్స్లో పేపర్ పెట్టడం వల్ల పేపర్ ప్రామాణికత ఉండదు, మార్క్స్ వేరియేషన్ వస్తుందని చెప్పి. మరి అలాంటిది మన వాళ్ళు వారం 10 రోజులు ఎస్జిటీలు నడిపించడం అనేటువంటిది ఇది మరి కోర్టు ముందు మరి తేలుతుందో లేదో తెలియదు. ఖచ్చితంగా మెజారిటీ ఇందులో కొంతమంది పీపుల్ అయితే ఏమేం చేస్తారంటే, అప్పుడు సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్ కాపీ ఆధారంగా ఈ ఎస్జిటిని వారు కోర్టులో సవాల్ చేయడానికి 100కి 100% అయితే అవకాశం ఉంటుంది. అయితే మరి ప్రభుత్వం దీనిని ఇప్పటికే ఆలోచన చేసిందా లేదా అన్నది అయితే అర్థం కావడం లేదు. రెండు మాటలు వినిపిస్తున్నాయి. ఏంటి అంటే ప్రభుత్వానికి ఇది ముందే తెలుసు అనేటువంటి ఒక వాదం అయితే, రెండవది ఏంటంటే వచ్చినప్పుడు చూసుకుందాం, ప్రస్తుతానికి మనం కండక్ట్ చేసామా లేదా అన్నదైతే ఆలోచన చేసుకోండి అన్నదే తెలుసు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అపర మేధావులు, ఐఏఎస్లు వీళ్ళందరికీ కూడా ఇది తెలియని విషయమేమి కాదు. కాబట్టి సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ క్లియర్ అయిపోవాలి. అలాగే విని వెంటనే వారు అన్న మాట ప్రకారం అంటే వారి మాట నిలబెట్టుకోవడానికి, పోషించుకోవడానికి మరి ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారా లేదా అన్నది కూడా మరి ఖచ్చితంగా నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఉంది. ఎందుకంటే సమయం అడిగారు, ఇవ్వలేదు, ఓకే. ఏజ్ రిలాక్సేషన్ పెంచమన్నారు, మీరు పెంచనన్నారు, అది ఓకే. ఆ తర్వాత మాకు మీరు ఇచ్చినటువంటి సిలబస్లో తేడాలు ఉన్నాయన్నారు, మార్చలేదు. లేకపోతే సిబిఎస్ఈ వాళ్ళకి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ప్రాబ్లం అయింది, మీరు అవేమీ కూడా మీరు చేయలేదు. కనీసం మెజారిటీ అభ్యర్థులు అడిగింది ఏంటండి, ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టండి, మాకు నార్మలైజేషన్ వద్దు అన్నారు. కనీసం ఆ ఒక్క విషయంలో కూడా మీరు రాజీ పడలేకపోయారు. ఆ ఒక్క విషయాన్ని కూడా మీరు నిరుద్యోగులకు మేలుకరంగా అనుకూలమైనటువంటి నిర్ణయం మీరు తీసుకోలేకపోయారు. హాల్ టికెట్లు ఇష్యూ అయిపోయింది. కాబట్టి మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏది జరగనన్నదో అయితే మాత్రం చూద్దామండి. ఖచ్చితంగా మీరు మాత్రం మీ ప్రిపరేషన్లోనే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. ఫ్రెండ్స్, ఇది ఈ lily crazy PS అనేటటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ మా చిన్న అమ్మాయిదండి. ఇది she studying 8th class.
తనకి డ్రాయింగ్ అన్న ఈ టాయ్స్ ఇలాంటివంటే చాలా ఇష్టం. రెండవది ఇంగ్లీష్ లాంగ్వేజ్ అన్న కూడా చాలా పిచ్చి. కాబట్టి తను చేసినటువంటి కొన్ని వీడియోస్ని నేను మీ ముందు పెడుతున్నాను. If you don't mind, మీరు ఏమీ అనుకోకపోతే ఛానల్ కొంచెం ప్రమోట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ ఛానల్ని మీకు వీలైతే, అంటే ఎలా అంటున్నాను ఏమనుకోవద్దు, తను చెప్పమంది ఒకసారి మీ pvk guidance channel ఒకసారి చెప్పి డాడీ అంది కాబట్టి నేను మీ ముందు పెడుతున్నాను. ఒకవేళ ఇది మీకు నచ్చినట్లయితే కనుక మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వారికి ఇది చూపించండి, ఖచ్చితంగా వాళ్ళు దీన్ని ఎంజాయ్ చేస్తారు. సరే ఫ్రెండ్స్, మరి మీరు ఈ ప్రిపరేషన్ అంతట్లో కూడా విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ I wish you all the best. Thank you.